శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను ఛేదించిన క్షణంలోనే ఈ బ్రహ్మాండం మొదటిసారి సత్యం అసత్యం మధ్య తేడాను తెలుసుకుంది. ఎందుకంటే ఇది కేవలం దేవతల మధ్య జరిగిన వివాదం కాదు. ఇది అహంకారానికి మహాదేవుడు ఇచ్చిన అంతిమ ముగింపు. ఈ కథ మొదలైంది ఒక భయంకరమైన వివాదంతో. బ్రహ్మకు మరియు విష్ణుకు ఒకే ప్రశ్న, ఎవరు శ్రేష్ఠులు? బ్రహ్మ అంటారు, నేను సృష్టికర్తని, ఈ లోకం నా వల్లే ఉంది, నేను లేకుండా జగత్తు లేదు. విష్ణువు కూడా మౌనంగా ఉండలేదు. ఇద్దరిలో అహంకారం పెరిగింది. దేవలోకం కంపించింది. అప్పుడే ఆకాశం చీలిపోయింది. అనంతమైన అగ్నిస్తంభం శివలింగ రూపంలో ప్రకాశించింది. దానికి ఆది కనిపించలేదు, అంతము కనిపించలేదు. దేవతలు ఆశ్చర్యపోయారు, ఇది ఎవరి స్వరూపం? విష్ణువు వినమ్రతతో కిందికి వెళ్ళాడు. వేల సంవత్సరాలు అన్వేషించాడు, కానీ చివర కనిపించలేదు. తిరిగి వచ్చి తల వంచి అన్నాడు, ప్రభు, మీ లీల నాకు అర్థం కాలేదు. కానీ బ్రహ్మ కేతకి పువ్వును తీసుకొని పైనుంచి దిగివచ్చి అబద్ధం చెప్పాడు. నేను చివరను చూశాను. ఆ క్షణంలోనే శివుడు ప్రత్యక్షమయ్యాడు. మూడవ కన్ను నుండి వెలువడిన అగ్ని బ్రహ్మాండాన్నే చీల్చినట్లు మండింది. శివుడు బ్రహ్మ వైపు చూసి అన్నారు, సృష్టికర్త అయినా సరే సత్యం ముందు అహంకారం నిలబడదు. అదే క్షణంలో శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను ఛేదించాడు. దేవలోకం నిశ్చలమైంది. కాలమే నిలిచిపోయినట్లు అనిపించింది. కేతక పువ్వు అబద్ధానికి సాక్ష్యంగా మారింది. అందుకే ఈ రోజు వరకు శివపూజలో అది నిషిద్ధం. శివుడు అన్నారు, సత్యాన్ని వదిలినవాడు నా ఉపాసనకు అర్హుడు కాదు. ఆ రోజు నుంటే బ్రహ్మకు ఆలయాలు అరుదయ్యాయి. శివుడు విధ్వంసకుడు కాదు, అహంకార వినాశకుడు. మహాదేవుని నమ్మితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో హరహర మహాదేవ అని తప్పకుండా రాయండి.